హేమారెడ్డి మల్లమ్మ గారి జీవిత చరిత్ర. ఈవిడ ఎంత శివభక్తి తత్పరురాలో ఈ కథ వింటే మీకే అర్థమవుతుంది. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. బిడ్డలు లేకపోతే ఒక రెడ్డిగారు వెళ్ళి మల్లికార్జునుడిని ప్రార్థించారు. నాకు ఇంత ఐశ్వర్యం ఉంది, కానీ బిడ్డలు లేరు అని. పరమశివుడు కలలో కనపడి నీకు నా అంశతో ఒక బిడ్డ జన్మిస్తుంది అని వరమిచ్చాడు. పరమశివుడు చెప్పినట్లుగానే అతడికి ఒక ఆడబిడ్డ జన్మించింది. ఆ బిడ్డకు మల్లమ్మ అని పేరు పెట్టుకున్నారు. ఆ పిల్ల ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంట ఐశ్వర్యం ఉండేది. ఆ బిడ్డను ఒక రెడ్డికి ఇచ్చి పెళ్లి చేశారు. కానీ ఆ ఇంట్లో అత్తగారు ఆడపడుచు ఇద్దరికీ ఈమంటే ద్వేషం ఉండేది. ఎందుకంటే ఊరంతా చెప్పుకునేది, ఈ పిల్ల అడుగుపెట్టాకనే వాళ్ళకి ఐశ్వర్యం ఎక్కువయింది అని. వాళ్ళు ఎలాగైనా ఈమె పట్ల భర్తకు విముఖత కలిగేటట్టు చెయ్యాలి అనుకున్నారు. ఒక రోజున ఆమెను పిలిచారు. నేను ఏం చెప్పినా చేస్తావా అని అడిగింది అత్తగారు. ఆమె అత్తగారి మాటకు ఎదురు చెప్పేది కాదు. చేస్తానత్తయ్యా చెప్పండి అంది. పాలెకాపును మాన్పించాను, ఆవులను అరణ్యంలోకి వెళ్ళి మేపుకురా అని చెప్పింది. ఆమె పరమశివభక్తురాలు. నోటి నుండి ఎప్పుడూ శివనామం చెప్పుకుంటూ ఉండేది. శివుడుండగా నాకు భయమేంటత్తయ్యా, మీ ఆజ్ఞ, అలాగే తీసుకెళ్తాను అని ఆవులను తీసుకుని అడవిలోకి వెళ్ళింది. ఆవులు మేస్తున్నాయి. ఈవిడ శివనామం చెప్పుకుంటూ ఒకచోట కూర్చుంది. అది ఏకాంతమైన ప్రదేశం. పరమేశ్వరుడు సిద్ధుడు రూపంలో వచ్చి కూర్చున్నాడు. ఆమె సిద్ధుడు రూపంలో వచ్చిన పరమేశ్వరుడి పాదాల దగ్గర కూర్చుని ఆయన్ని పూజ చేస్తూ ఆయన నామాలు చెప్తూ కూర్చుంది. నేను మల్లికార్జునుడిని, నీకోసమే వచ్చాను అన్నాడు పరమశివుడు. ఎంత అదృష్టం నిజంగా ఆ తల్లిది. ఆమె ఆ పరమశివుడి పూజలో లీనమైపోయింది. భర్త ఇంటికి వచ్చి భార్య ఏది అని అడిగాడు. ఏం చెప్పమంటావురా, అప్రదిష్ట. తనంత తాను కావాలని ఆవులను తీసుకుని అడవికి వెళ్ళింది. ఆవులను కాయడానికి పాలేరు లేక కాదు, నీ భార్యకి పరపురుష సాంగత్యం అలవాటయ్యింది, ఎవరూ అడగరని అడవికి వెళుతుంది అని చెప్పింది. ఆయనకి కోపం వచ్చి చూరులోంచి కత్తి తీసి అడవికి వెళ్ళాడు. ఆమె అడవిలో సిద్ధుడి పక్కన కూర్చుని శివనామస్మరణ చేస్తూ రమించిపోతుంది. ఈ పురుషుడే అన్నమాట నా భార్యని వలలో వేసుకున్నవాడు అని కత్తి తీసి ఆ సిద్ధుడి యొక్క తల నరికేశాడు. ఆ కత్తి రెండు ముక్కలయ్యింది. ఆ సిద్ధుడు అంతర్ధానమైపోయాడు. ఎంత పనిచేశావయ్యా, ఆయన మల్లికార్జునుడు, ఆయన్ని నువ్వు చంపగలవా? ఇప్పటికైనా అపరాధం ఒప్పుకో అంది భార్య. నువ్వు ధూర్తతనంతో ఉన్నదే కాకుండా నాకు నీతులు చెప్తావా అని కత్తి తీసి ఆమెను కూడా నరకబోయాడు. నరకబోతే ఆ కత్తి కూడా రెండు ముక్కలైపోయింది. అప్పుడు తెలుసుకున్నాడు, అతడు సాక్షాత్తు మల్లికార్జునుడు అని చెప్పింది నా భార్య. నా భార్య యొక్క మంచితనాన్ని నేను తెలుసుకోలేకపోయాను. ఎంత శివభక్తి తత్పరురాలు ఈమె అని అనుకుని మనసులోనే బాధపడి తాను చేసిన పనికి పశ్చాత్తాపపడి తప్పైపోయింది, ఇంటికి రమ్మని ఎంతో ప్రాధేయపడ్డాడు. ఇక నాకు సంసారం మీద అనురక్తి లేదు, నా మనసు శివుడి యందు ఐక్యమైపోయింది, ఇక నాకు శివుడే సర్వస్వం. భర్తవి గనక నాకు ఒక కోరిక తీర్చు, నాకు ఈ ఆవులు ఇవ్వు, ఈ ఆవులను తీసుకుని శ్రీశైలానికి వెళ్ళిపోతాను. ఈ ఆవుల మందను అక్కడ మేపుకుని నేను రోజూ ఆ పాలతో మల్లికార్జునుడికి అభిషేకం చేసుకుంటాను అని ఆవులను తీసుకెళ్లి గోశాల నిర్మించి మల్లికార్జున లింగానికి పూజ చేస్తూ శివనామం జపిస్తూ శివతత్వం పాడుకుంటూ వీరశైవ సాంప్రదాయంలోకి ప్రవేశించింది. చిట్ట చివర మల్లికార్జున లింగంలోకి ఐక్యమైపోయింది. ఆమె హేమారెడ్డి మల్లమాంబ గారు. ఈవిడ విగ్రహం మీకు ఇప్పటికీ శ్రీశైలం యొక్క మల్లికార్జున దేవాలయంలో కనిపిస్తుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.